ఓం శ్రీ వెంకటేశాయ. ఈరోజు విద్యార్థి యూట్యూబ్ అభిమానులకు, ప్రేక్షకులకు హస్తరేఖల గురించి వివరిస్తూ అనేక క్లాసులు చెప్తున్నాము. ఇప్పుడు బొటన హస్తంలో బొటన వేలు యొక్క ప్రత్యేకత గురించి, దాని లక్షణాల గురించి, దాని మీద ఏ గుర్తులుంటే ఏ ఫలితాలు ఇస్తా దాని గురించి చెప్తాను. మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి పంపించండి. దీనివల్ల మీ బంధువులు కూడా హస్తరేఖలు ఉన్న మహిమల గురించి తెలుసుకుంటారు. ఇప్పుడు బొటనవేలు గురించి చెప్తాను. బొటనవేలు ఇదే ఆకారంలో ఉంటుంది, రెండు కనుపులు ఉంటాయి. ఇది బొటనవేలు, శుక్రాంగులి అని అంటారు. ఇందులో దీని మీద ఈ వేలుని బట్టి మనం మనిషి యొక్క స్టామినా అంచనా వేసుకోవచ్చు. క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఇది నా బొటనవేలు. ఇలా రెండు కనుపులు ఉన్నాయి. మొదటి కనుపు ఇచ్ఛాశక్తిని, స్వేచ్ఛని, స్వాతంత్ర్యాన్ని తెలియజేస్తుంది. రెండు మేధాశక్తిని, దయాగుణాన్ని చూపిస్తుంది. ఈ బొటనవేలు చాలా బెండ్ అయితే వెనక్కి దయాగుణం ఉందని, సున్నిత స్వభావుడని చెప్పొచ్చు. ఇదే బొటనవేలు గట్టిగా స్ట్రాంగ్ ఉంటే వీడికి will power ఎక్కువని, అవగాహన శక్తి ఉంటుందని, మొండోడని, మంచి పట్టుదల గలవాడని చెప్పవచ్చును. ఈ బొటన వేలికి రెండు వేలకి మధ్యలోన వలయాకారం ఒడ్డు గింజలాగా ఉంటుంది. దాన్ని కూడు గూడు నీడ అంటారు. అంటే వారికి తినడానికి ఉండటానికి అన్ని అవకాశాలు ఉంటాయి. అన్నరేఖ అని కూడా దీన్ని అంటూ ఉంటారు. ఈ రేఖ మీదే ఇక్కడ నేత్రరేఖ అని ఉంటుంది. ఇది ఇక్కడ చూడండి, నేత్రరేఖ అని ఉంటుంది. ఈ నేత్రరేఖ కోటికి ఒక్కరికి మాత్రమే ఉంటుంది. వీరికి అవగాహన శక్తి, సిక్స్ సెన్స్, దైవకృప ఉంటుందని చెప్పవచ్చు. వీరికి స్థితప్రజ్ఞత కూడా ఉంటుంది. ఇదే రేఖ మీద ఈ చక్రస్థానం ఈ ఈ కొంతమందికి ఇది ఈ అది శుక్రాంగులి బొటనవేలు గుండ్రంగా ఉండి గదాకారంలో ఉంటుంది. వీరికి కోప స్వభావం ఎక్కువ ఉంటుంది. వీరికి ఆవేశంలో హత్య కూడా చేసే ఆవేశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి గదాకారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ బొటన వేలు కనుక మనకి మన శక్తిని శక్తి శక్తి మన యొక్క జాతకం కానీ శక్తి కానీ దీని మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ బొటన వేలు బాగా బెండ్ అయితే వాళ్ళకి పట్టుదల తక్కువ, ఓపిక తక్కువ, ఎవరికి డబ్బులు ఇచ్చినా పోతాయి, సున్నితమైన మనసుకులు, ఏది సాధించలేరు అని చెప్పవచ్చును. ఒకవేళ ఈ బొటనవేలు కట్ అయిందంటే వాళ్ళకి నరాల వీక్నెస్, నర్వస్కు సంబంధించిన రోగాలు వస్తాయి. చాలామంది చేతులు నేను చూస్తాను. నాకు తెలిసిన వ్యక్తి, నాకు తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్న వ్యక్తి, పొట్టిగా ఉండి పుట్టివేలుతో ఉన్న ఈ వ్యక్తి, పుట్టివేలుగా ఉన్న వ్యక్తి కోపంతో ఆవేశంతో ఒక ఇల్లుని తగలబెట్టేస్తే వాడికి ఆరు నెలలు తిరగకుండా వాడికి పక్షవాతం వచ్చి మరణించాడు. నేను విపరీత ఈ ఆవే అటువంటి ఆవేశాన్ని ఇస్తుంది. అది దయ దైవం అతన్ని శిక్షించారు. అందుకని మీకు ఎవరికన్నా ఇటువంటి ఏలు ఉంటే కోపం వస్తే కంట్రోల్ చేసుకోండి, దైవ సాధన చేయండి. ఈ యొక్క వేలు సన్నగా ఉంటే కూడా మీకు అంత బలహీనంగా ఉంటారని చెప్తే ఈ వ్యక్తి శుక్రాంగులు అంటారు. శుక్రుడికి చెప్పదు దాంపత్య సౌఖ్యము, దాంపత్య జీవితం కూడా చెప్పవచ్చు. దీన్ని బట్టి ఒక బాగా మౌతే స్త్రీలోలుడు అవుతాడు. ఈ వెంగులు బాగా విపరీతంగా బాగా వెనక్కి వంగిపోతే అతను స్త్రీలోలుడని చెప్పవచ్చు. మీరు మనం మీరు అబ్జర్వ్ చేస్తే ఈ హస్తరేఖల వలన మీకు అంత బోళంత పరిజ్ఞానమే కాదు, దివ్యజ్ఞానమే కాదు, భగవంతుడి కృప కూడా వస్తుంది. మీ అందరూ నేర్చుకోండి, లేదా మీ పిల్లలకి మనవలకి నేర్పించండి. మేము సిద్ధంగా ఉన్నాము. మీకు ఎవరికైనా సరే ఈ విద్య నేర్చుకోవాలని ఉంటే, మాకు మేము నేర్చుకున్న విద్య అందరికీ నేర్పాలనే యావ మాకుంది కాబట్టి మీకు నేర్చుకోవాలని ఉంటే స్క్రీన్పై వస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మా దగ్గర పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓం నమః శివాయ.